సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండము మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి ఈ లోకంలో ఏ ఒక్కటి అడ్డం కాదు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఒక కార్యం జరిగించాలనుకున్నప్పుడు తాను జరిగించాలనుకున్నటువంటి కార్యానికి ఏ ఒక్కటి ఏమాత్రమో అడ్డు రాలేదు. ఈ యొక్క వచనంలో నిరాకారము అనేటువంటి పదాన్ని మనం చూస్తున్నాం. భూమి యొక్క స్థితిని వివరించడానికి ఆ పదం ఉపయోగించబడింది. నిరాకారము అనేటువంటి ఈ పదానికి హెబ్రీ భాషలో తోహు అనేటువంటి పదం ఉపయోగించబడింది. ఈ తోహు అనేటువంటి పదాన్ని మనము పాత నిబంధనలో ఒక 20 సార్లు చూడొచ్చు. ఈ తోహు అనేటువంటి పదము ఫలము లేని నివాసయోగ్యము కాని భూమిని సూచిస్తూ ఉంది. ఫలము లేని నివాసయోగ్యము కాని భూమిని ఇది సూచిస్తుంది. అంటే నిరుపయోగమైనటువంటి స్థితిని ఈ పదము సూచిస్తుంది అని చెప్పవచ్చు. అయితే ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో కనబడిన ఇదే పదము ఆదికాండాన్ని రాసిన రచయిత మోషే మరలా ఇంకొకసారి తాను రాసిన కీర్తనలో కూడా దీన్ని ఉపయోగించాడు. ద్వితీయోపదేశకాండంలో తాను ఒక కీర్తన రాశాడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయంలో మోషే రాసిన కీర్తన మనకు కనబడుతుంది. మోషే రాసిన ఈ యొక్క కీర్తనలో 32వ అధ్యాయం 10, 11 వచనాల్లో రాయబడిన మాటలను మనం గమనిస్తే ఈ పదము ఇక్కడ ఏ విధంగా అనువాదం చేయబడిందో దాని నుంచి మనం ఏమి నేర్చుకోగలమో ఆలోచించవచ్చు. అరణ్య ప్రదేశములను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోనూ వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలెను వాణ్ణి కాపాడెను. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. ఇక్కడ తోహు అనే ఈ పదము 10వ వచనంలో ఉపయోగించబడింది. అయితే దాన్ని ఎడారి అని అనువాదం చేశారు. ఇంగ్లీష్ బైబిల్లో డెజర్ట్ అని మనం చూస్తాం. ఎడారి అని అనువాదం చేయడం జరిగింది. అంతేకాకుండా 11వ వచనంలో ఇంకోటి మనం ఏం చూస్తున్నామంటే ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో దేవుని ఆత్మ జలములపై అల్లాడుతున్న విషయం గురించి రాయబడింది.
ఈ అల్లాడుచు అనేటువంటి అదే పదము మోషే రాసిన ఈ కీర్తనలో ద్వితీయోపదేశకాండం 32:11 మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మోషే అసలు ఈ కీర్తనలో ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఏం చెప్తున్నాడంటే, వాస్తవంగా ఈ కీర్తనలో మోషే తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఆ ఎడారి ప్రదేశాల్లో దేవుడు ఎలా కాపాడాడు, ఎలా నడిపించాడు అనే విషయాలను ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఎడారి ప్రాంతంలో వారు ఉంటుండగా, ఎడారి ప్రదేశంలో వారు నివసిస్తూ ఉండగా, ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడు వారిని ఎలా కాపాడాడు, ఏ విధంగా వారిని సంరక్షించాడు అనే విషయాలను ఆయన తెలియజేస్తున్నాడు. ఇంకా మనం కిందకు చూస్తే 12వ వచనం నుండి చూస్తే, యెహోవా మాత్రము వారిని నడిపించెను. ఆ ఎడారిలో దేవుడు తప్ప ఇంకెవరు వారిని నడిపించలేరు. అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు. 13, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వానిని ఎక్కించెను, పొలముల పంట వానికి తినిపించెను, కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను. ఆవు మజ్జిగను, గొర్రె మేకల పచ్చిపాలను, గొర్రె పిల్లల క్రొవ్వును, బాషాను పొట్టేళ్లను, మేకలను, గోధుమల మెరికల సారము నీకిచ్చెను. నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము. ఎడారిలో ఇశ్రాయేలీలు ఉన్నప్పటికీ కూడా, ఎడారి ప్రదేశంలో ఇశ్రాయేలీలు ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా, దేవుడు ఇశ్రాయేలీలను నడిపించే క్రమంలో వారికి కలిగించిన సదుపాయాలను గురించి ఈ వచనాల్లో మోషే వివరిస్తూ ఉన్నాడు. ఎడారి ప్రదేశాల్లో ఇశ్రాయేలు ప్రయాణం చేస్తూ ఉండగా నిజంగా దేవుడు వారితో లేకపోతే, దేవుడే వారిని నడిపించకపోతే ఇశ్రాయేలీలు ఆ ప్రయాణం చేయడం అసాధ్యం. ఆ ప్రయాణం చేయడము జరగనటువంటి పని. ఎడారిలో నివసించడం అనేది, ఎడారిలో ప్రయాణం చేయడం అనేది ఎలాగైతే కష్టతరముగా ఉన్నదో, అసాధ్యంగా ఉన్నదో, ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో చెప్పబడిన భూమి యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఈ రెండింటిని మనం పక్క పక్కన పెట్టి చూడాలి. ఎడారి జీవితము ఎలాంటి పరిస్థితిని వివరిస్తూ ఉందో, భూమి నిరాకారంగా ఉన్నటువంటి స్థితి అదేవిధంగా ఉంది. ఎడారిలో ప్రయాణం చేయటం ఎంత కష్టంగా ఉందో, భూమి నివాసయోగ్యం కాని విధానంలో కూడా అంతే మిజరబుల్, అంతే కఠినమైన పరిస్థితిని అది వివరిస్తుంది. అయితే భూమి మానవ జీవితానికి నివాసయోగ్యంగా, ఆతిథ్యం ఇచ్చేదిగా లేనటువంటి పరిస్థితుల్లో దేవుడు జరిగించిన కార్యాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.
భయానకమైనటువంటి ఎడారిలో తన ప్రజలను రక్షించి వారి యొక్క కఠిన పరిస్థితులలో వారిని పరిపక్వపరిచి దేవుడు వారిని నడిపించాడు. పరిపక్వపరచడం అంటే ఏంటో తెలుసా? పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలను కింద పడిపోతూ ఉంటే మరలా రెక్కల మీద ఎక్కించుకొని అవి ఎగరటము వాటికి నేర్పుతుంది. అంటే పిల్లలు ఇంకా చిన్న పిల్లలుగా ఉండకుండా అవి పనులు నేర్చుకునే విధంగా, ఎగరటం నేర్చుకునే విధంగా, వృద్ధిలోకి వచ్చే విధంగా పక్షిరాజు ప్రయాసపడుతుంది. దేవుడు మన జీవితాల్లో కఠినమైన పరిస్థితుల ద్వారా కూడా మనలను పరిపక్వపరచడానికి ప్రయత్నం చేస్తాడు. సో ఎడారిలో ఇశ్రాయేలులను దేవుడు నడిపిస్తూ వారిని పరిపక్వపరిచేటువంటి ప్రయత్నం చేశాడు. అలాగే భూమి నిరుపయోగమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ దాని వలన దేవుడికి ఏమాత్రం ఇబ్బంది కలగలేదు. ఇంకా గమనించాలంటే భూమి నిరుపయోగమైన స్థితిలో ఉన్నప్పటికీ దాని వలన దేవుని ఉద్దేశాలకు ఏమాత్రము అడ్డు రాలేదు. దేవుడు తన కార్యం జరిగించుకోవాలనుకున్నప్పుడు దేవుని యొక్క ఉద్దేశాలకు ఏది అడ్డు రాదు. దేవుడు ఏదైనా చేయగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడు తన ఆత్మ ద్వారా నిరుపయోగంగా ఉన్నటువంటి భూమి మీద తన ఆధిపత్యాన్ని కనబరిచిన వాడుగా ఉన్నాడు. ఈ ఎడారి వంటి స్థితి మన జీవితంలో ఉన్నప్పటికీ మన జీవితంలో దేవుడు కలిగి ఉన్న ఉద్దేశాలు నెరవేర్చబడ్డానికి ఈ ఎడారి వంటి స్థితి ఏమాత్రమో అడ్డము రాదు. భూమి నిరుపయోగంగా ఉన్నప్పటికీ దేవుడు దాని స్థితిని మార్చాడు. యోబు గ్రంథం 26వ అధ్యాయం 7వ వచనం చూస్తే, శూన్య మండలము పైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైన భూమిని వేలాడదీసెను. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం చూస్తే, ఆకాశములకు సృష్టికర్తగా యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగుజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చినదేమనగా యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు. చూడండి, నిరుపయోగంగా ఉన్నటువంటి భూమిని దేవుడు శూన్యములో వేలాడదీశాడని యోబు గ్రంథంలో చూస్తూ ఉన్నాం. నివాసయోగ్యంగా దేవుడు కలుగు చేసినట్టుగా యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది నన్ను దేవుని మాటలు వింటుండగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిరుపయోగంగా ఉన్నటువంటి భూమిని ప్రయోజనకరంగా మార్చిన దేవుడు, ఎడారి వంటి స్థితిలో ఇశ్రాయేలీయులను చక్కగా నడిపించినటువంటి దేవుడు ఈ రోజుకి మారని వాడుగా, సజీవుడుగా మన మధ్యలో ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఎడారి వంటి పరిస్థితులు ఉండొచ్చు, నిరుపయోగమైనటువంటి పరిస్థితులు ఉండొచ్చు, కష్టతరమైన పరిస్థితులు ఉండొచ్చు, కఠినం అనిపించేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. అయితే సర్వశక్తిమంతుడైన దేవునికి మన జీవితాల పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలను నెరవేర్చుకోవటానికి మన జీవితంలో మనము ఏ స్థితిగతులైతే కఠినం అనుకుంటున్నామో, ఏ ఎడారి పరిస్థితిని చూసి మనం భయపడుతున్నామో, ఏ నిరాకారంగా ఉన్నటువంటి స్థితిని బట్టి వెనకడుగు వేస్తున్నామో, అవేవి దేవునికి అడ్డము రావు.
అవేవి దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడకుండా అడ్డుపడలేవు. కాబట్టి మనము దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలను అర్థం చేసుకుని పూర్తిగా మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. మన యొక్క నిరుపయోగమైన ఎడారి జీవితాన్ని బట్టి, భయంకరం అనిపిస్తున్నటువంటి, భయాన్ని కలిగిస్తున్నటువంటి పరిస్థితిని బట్టి మనం ఏమాత్రము దిగులు చెందక సృష్టిని కలుగు చేసిన ఆయన వైపు చూస్తూ దేవుని యొక్క అధీనములోనికి మనల్ని మనం అప్పగించుకుంటే జాగ్రత్తగా ఆయన మనల్ని నడిపిస్తూ ప్రయోజనకరమైనటువంటి స్థితిలోనికి, పరిపక్వమైన స్థితిలోనికి దేవుడు ఖచ్చితంగా మనల్ని తీసుకొస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సత్యం నీ జీవితంలో నమ్మి ఎడారి వంటి పరిస్థితులను బట్టి, నిరుపయోగమైనటువంటి పరిస్థితులను బట్టి ఏమాత్రం దిగులు చెందొద్దు. నా జీవితం ఏంటి ఇలాగుంది, ఎండిన స్థితిలో ఉంది అని అనుకోవద్దు. నిరుపయోగంగా ఉన్నప్పటికీ, ఎండిన స్థితిలో ఉన్నప్పటికీ దేవుని వైపు చూడు, విశ్వాసంతో దేవుని వైపు చూడు, విశ్వాసంతో ముందుకెళ్ళే ప్రయత్నం చేయి. దేవుడు ఖచ్చితంగా తన కార్యాన్ని నీ జీవితంలో జరిగించి నీ నిరుపయోగమైనటువంటి స్థితిని, ఎడారి జీవితాన్ని ఆయన తొలగించి వేసి తన యొక్క ఉద్దేశాలు ఆయన నెరవేర్చుకుంటాడు. మరలా చెప్తున్నాను, నీ ఎడారి జీవితము, నీ నిరుపయోగమైనటువంటి స్థితి దేవుని ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి ఏమాత్రం అడ్డు కాదు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన తాను చేయాలనుకున్న దాన్ని ఆయన చేస్తాడు. మనం భయపడకుండా, మన స్థితిని బట్టి కృంగిపోకుండా దేవునికి అప్పగించుకుందాం. దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చబడ్డానికి దేవుని వైపు చూద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఎడారిలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను అద్భుతమైన రీతిగా మీరు నడిపించారు. నీ రెక్కల పైన వారిని మోశారు. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించారు. ఈ మాటలు విన్న మేమందరము, నీ మాటలు విన్న నీ బిడ్డలందరూ ఎవరి జీవితాలు ఎడారిగా ఉన్నాయో, ఎవరి జీవితాలు నిరుపయోగంగా ఉన్నాయో, ఎవరి జీవితాలు కష్టతరంగా ఉన్నాయో, ఎవరు వారి యొక్క జీవితాల వైపు చూసుకుని ఇంకా నా జీవితం ఇంతే అనో, నా జీవితం ఇక మారదనో, నా వల్ల కాదనో ఒక ముగింపుకు వచ్చేస్తున్నారో, అలాంటి వారందరి జీవితాల్లో నీ కార్యం జరిగించండి. వారు ప్రభువా నీ యందు ఉంచినటువంటి విశ్వాసాన్ని బట్టి, నీ వైపు చూస్తున్న విధానాన్ని బట్టి ఎంతో మేలు వాళ్ళల్లో కలుగునట్లు సహాయం చేయి. వారు ప్రభువా నీ కొరకు సాక్ష్యం ఇవ్వగలుగునట్లుగా నీ ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి వారి బలహీనతలు, వారి యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమాత్రము అడ్డు కాదని వారు అర్థం చేసుకోగలిగినట్లుగా వారి జీవితాల్లో మరొకసారి నీ కార్యములు జరిగించి నిరూపించుకోమని వేడుకుంటూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఆత్మ సంబంధమైన మేలు కలిగించి నీకు దగ్గరగా వారు చేరునట్లు కృప చూపమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడేయండి. మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో ఆయనకి మీరు అప్పగించుకున్న కొలది తన ఉద్దేశాలను మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన నెరవేర్చి మిమ్మలను సంతృప్తిపరచునుగాక. ఆమేన్.